అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారు అరెస్ట్ అయి ఈ రోజుకి సంవత్సర కాలమైంది. గత సంవత్సరం ఏదైతే దుర్మార్గమైనటువంటి పాలన చేసిన Y.S.R. Congress party జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ఆధారాలు లేకోకుండా చాలా కక్ష కట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారిని ఇదే రోజున అరెస్ట్ చేసి రోజున, ఆ రోజు మేమంతా కూడా చీకటి రోజుగా మేము అనుకునేవాళ్ళం. 53 రోజులుగా ఆయన అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఏం సాధించావు? సంవత్సరం తిరగకుండానే 151 సీట్ల నుంచి పాపం 11 సీట్లకు వచ్చేసావా? ఇదేనా నువ్వు సాధించింది? వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. పోయేకాలం దాపురించింది కనుకనే ఆ రోజు ఒక సమర్థవంతమైన నాయకుడిని, దార్శనికుడిని, మంచి నాయకుడికి ఎటువంటి మచ్చ కూడా లేనటువంటి చంద్రుణ్ణి అరెస్ట్ చేశావు. అందుకని నీకు ఈ గతి పట్టింది. ఆ రోజే చెప్పారు, ఇది కౌరవ సభ, మళ్ళా ఇది గౌరవ సభగా మార్చాలంటే నేను గెలిచి మళ్ళా ఈ సభలోకి వస్తానని శపథం చేసి ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు ఆ రోజు సభ నుంచి బయటకు వచ్చారో, సార్, సీఎం సార్, మీకు హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మీ యొక్క సమర్థ నాయకత్వాన్ని, మీ పరిపాలన దక్షతకు అందరం కూడా మళ్ళా మళ్ళా మీరే రావాలని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వంలో తమరిని ముఖ్యమంత్రిగా మళ్ళా తెచ్చుకున్నాం. ఇది అసలైన నాయకుడి యొక్క సత్తా అంటే. ఏం జగన్మోహన్ రెడ్డి, ఈరోజు నువ్వు ప్రతిపక్ష హోదా కూడా తెచ్చుకోకుండా మరలా నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఆ 11 మందిని కూడా కనీసం అసెంబ్లీకి కూడా తీసుకెళ్లకుండా, ప్రజల సమస్యల మీద పోరాటం కూడా చేయకోకుండా దాక్కుంటూ ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి వైనం ప్రజలందరూ గమనిస్తున్నారు. అందుకనే చెప్తున్నాం, ఇలాంటి కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకుంటే గతంలో మహాభారతంలో చూసాం, కౌరవులు పాండవులకు మధ్యన జరిగినటువంటి యుద్ధాలు. అలా ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు గౌరవ సభగా ప్రజలకు ఎంత మంచి పరిపాలన ఇస్తున్నారు. నిన్నకి నిన్న విజయవాడ అంతా బుడమేరులో వరదకు ముంపుకైతే నిజంగా ఈ వయసులో కూడా వారు ఎంత శ్రమ పడుతున్నారు, నిద్రాహారాలు మాని ప్రజలకు రక్షణగా వాళ్లకు ఎవరికీ కూడా ఎటువంటి హాని కలుగకుండా నిజంగా వారు తీసుకున్నటువంటి చర్యల వల్లనే ఈరోజు ప్రాణ నష్టం అంత జరగలేదు. అదే గతంలో నీవు వచ్చినప్పుడు వచ్చినటువంటి వరదలకి ఎంత నష్టపోయామో. ఈరోజు మా విశాఖ ఏజెన్సీలో కూడా పాడేరు నియోజకవర్గంలో ఇన్ని వరదలు వచ్చినా వారు అక్కడి నుంచే మాకు అందరికీ కూడా అలర్ట్ చేసి అప్రమత్తతగా ఉండి కలెక్టర్ గారికి, పిఓ గారిని మేము ఇన్ఛార్జిగా మా కార్యకర్తలతో ఏదైతే ఆ గాలికొండ చట్రపల్లి ఉందో అక్కడ ఈరోజు వాళ్ళందరికీ రక్షణ కల్పిస్తూ ఏదైతే సప్పర్లకు తీసుకొని వచ్చినటువంటి వైనం ఇదంతా కూడా సమర్థవంతమైనటువంటి నాయకుడు ఈరోజు మనందరికీ ఉన్నారు కనుకనే ఈ ఇన్ని వరదలు వచ్చినా ముంపు వచ్చినా ప్రజలకు ప్రాణ నష్టం కానీ ఏం జరగకుండా ఉంది. ఇది సమర్థవంతమైన నాయకత్వం. నిజంగా ఏదైతే ఆ రోజు వారిని అంత హింస పెట్టి అరెస్ట్ చేశారో భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఆ భగవంతుడే మరలా ప్రజలకు మంచి జరగాలని బాబు గారిని ఈరోజు మా అందరికీ మహానాయకుడిగా, మనసున్న మహారాజుగా, సమర్థవంతమైన నాయకుడిగా ఈరోజు మళ్ళా ప్రజలంతా కూడా వారిని ఎన్నుకోవడం నిజంగా చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డికి చెంప చెల్లుమన్నట్టు జరిగింది. ఇలాంటి చర్యలు మళ్ళా మళ్ళా జరగకూడదని ప్రజలంతా కూడా ఇప్పటికీ అంతా ప్రశాంతంగా ఉన్నారు. ఇలాంటి ప్రశాంతతని మళ్ళా మీ దుష్ప్రచారంతో, మీ కుట్రపూరితమైనటువంటి మాటలతో చెడగొట్టద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you అండి.